హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో నా ఫేవరెట్ రెసిపీని చేసి చూపించబోతున్నా. రవ్వ దోశలంటే నాకు చాలా చాలా ఇష్టం. ఈ రవ్వ దోశలకి కాస్త నెయ్యిని దట్టించి చేశాము అంటే ఇక చెప్పక్కర్లేదు. రెగ్యులర్గా తినే దోశల కంటే కూడా రెండు ఎక్కువగానే తినేస్తాము. అంత టేస్టీగా ఉంటాయి, అంత క్రిస్పీగా కూడా ఉంటాయి. నేను చెప్పే టిప్స్ని అలాగే నేను చెప్పే కొలతల్ని ఫాలో అయ్యారు అంటే చాలా చాలా క్రిస్పీగా ఉండే దోశలను మీరు కూడా ట్రై చేయొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి నా ఫేవరెట్ డిష్ని మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి. ముందుగా నేను రవ్వ దోశలకి రెండు రకాల చట్నీలను అయితే చేసి చూపించబోతున్నా. మనం ఫస్ట్ టమోటా చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక పెనం పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు స్పూన్ల పచ్చి శనగపప్పును, ఒక స్పూన్ మినపప్పును వేసేసుకుని అవి కాస్త వేగాక నాలుగు పచ్చిమిర్చిని కానీ ఎండుమిర్చిని కానీ వేసుకోండి. ఎండుమిర్చి అయితే టేస్ట్ చాలా బాగుంటాయండి. తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చిని, నాలుగు వెల్లుల్లి రెబ్బలను, అలాగే ఒక స్పూన్ జీలకర్రని, కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని వేసి ఇవంతా కాస్త రంగు మారేంత వరకు వేయించండి. ఇలా ఉల్లిపాయ కాస్త రంగు మారాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న నాలుగు టమోటాలను వేసుకోవాలి. బాగా పండిన టమోటాలు తీసుకోండి. అప్పుడు మనకి ఇందులో నుంచి మంచి గుజ్జు వచ్చేసి చట్నీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. టమోటాలని కూడా ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమోటాల పైన స్కిన్ సపరేట్ అవ్వాలి. అలాగే టమోటాల్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోవాలి. అప్పుడు చట్నీ రుచి బాగా ఉంటుంది. ఈ విధంగా వేగిపోయాక ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకొని ఇందులోకి రెండు రెమ్మల కొత్తిమీరని, రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని ఇది చల్లబడ్డాక మనం మిక్సీ పట్టాలి. ఇప్పుడు రెండో రకం చట్నీ. దానికోసం ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వేరుశనగ విత్తనాలని వేయించడం తీసుకోవాలి. హాఫ్ కప్పు పుట్నాల పప్పు, తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని, చిన్న అల్లం ముక్కని, కొన్ని పుదీనాకులు, కొద్దిగా కొత్తిమీర తరుగు, రుచికి సరిపడా ఉప్పును వేసేసి ఇందులోకి అవసరమైనన్ని వాటర్ని వేసేసుకుంటూ మనం మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసేసుకుని ఇందులోకి మనం పోపును వేసేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే నేనైతే ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా నిమ్మరసాన్ని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే వేసేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. నిమ్మరసం వేసుకున్నా వేసుకోకపోయినా ఈ చట్నీ రుచి చాలా బాగుంటుంది. అంతేనండి, ఇన్స్టెంట్ వేరుశనగ విత్తనాల చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం టమోటా చట్నీని గ్రైండ్ చేసుకుందాం. నేను చల్లబడ్డాక మిక్సీ బౌల్లోకి వేసేసాను. చూడండి, ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఇందులోకి పోపు కూడా అవసరం లేదు. మనం ఆల్రెడీ బాగా ఆయిల్లో వేయించుకున్నాం కదండి, ఇక పోపు కూడా పెట్టక్కర్లేదు. ఇది అన్ని రకాల దోశల్లోకి, ఇడ్లీలోకి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు మనం దోశకి కోసం ఒక బౌల్ తీసుకొని రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక స్పూన్ అల్లం ముక్కల్ని కూడా వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. ఇలా కలిపేసేసి ఈ ఉల్లిపాయ ముక్కల్ని పక్కన ఉంచేసేసుకోండి. ఇప్పుడు కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు రవ్వను తీసుకోండి. అదేనండి బొంబాయి రవ్వ, నైస్ రవ్వ అంటాం కదా, ఆ రవ్వను తీసుకోండి.
అదే కప్పుతో ముప్పావు కప్పు దాకా బియ్యం పిండిని వేసుకోండి. ఒక కప్పు రవ్వకి ముప్పావు కప్పు బియ్యం పిండి సరిపోతుంది. ఇక ఇందులోకి మైదా, గోధుమ పిండి ఇలాంటివి ఏమీ అవసరం లేదు. కొద్దిగా జీలకర్రని కచ్చాపచ్చగా దంచి వేసుకోండి. అలాగే ఒక పది దాకా మిరియాలను కూడా కచ్చాపచ్చగా దంచి వేసుకోండి. కరివేపాకును చిన్నగా కట్ చేసి ఒక రెండు స్పూన్లంతా వేసేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును వేసుకున్నాక ఏ కప్పుతో అయితే మనం రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల నీళ్ళను వేసేసుకోండి. ఇలా నీళ్ళను వేసి ఒకసారి ఉండలు లేకోకుండా కలుపుకున్నాక ఇప్పుడు మరొక రెండు కప్పుల నీళ్ళను వేసేసుకోండి. ఇలా ఆ వాటర్ను వేసుకున్నాక ఒకసారి బాగా కలిసేలాగా కలపండి. ఇలా విస్కర్తో అయినా కలపచ్చు, లేదా గరిటతో అయినా కలపచ్చు. కలిపేసేసుకుని మూత పెట్టి పది నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, ఇదంతా కూడా మనకి మంచిగా సెట్ అయిపోయింది. మీరు పది నిమిషాలు నానబెట్టుకున్నప్పుడు ఆ టైంలో మనం చట్నీలు ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అవి చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా టైం అనేది మనకి సరిపోతుంది. పది నిమిషాల తర్వాత మనం దోశను వేసేసుకోవచ్చు. పది నిమిషాల తర్వాత పిండిని ఒకసారి అడుగు కింద వరకు కలపాలి. ఇలా కలిపి ఒకసారి బ్యాటర్ని చెక్ చేసేసుకోవాలి. చూడండి, బ్యాటర్ అనేది మనకి కాస్త చిక్కగా ఉంది. ఇలా ఉంటే రవ్వ దోశ అనేది పర్ఫెక్ట్గా రాదు. అందుకనే నేను మరొక కప్పు వాటర్ని వేస్తున్నాను. ఇక్కడ గమనించండి, ఐదు కప్పుల వాటర్ పట్టాయి. ఒక కప్పు రవ్వకి మనకి ఐదు కప్పుల నీళ్ళైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి, పళ్ళు చటి మజ్జిగలాగా ఉండాలి. ఎంత పలుచగా ఉంటే రవ్వ దోశ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద దోశ పెనం పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ని పెనం అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయతో మనం స్ప్రెడ్ చేసుకున్నామంటే పెనంకి అతుక్కోకుండా మంచిగా వస్తుంది. ఉల్లిపాయతో కానీ వంకాయని కూడా సగానికి కట్ చేసి ఇలా మనం అప్లై చేసేసుకోవచ్చు. అప్పుడు పెనంకి దోశ అనేది మంచిగా సపరేట్ అవుతుంది. అంతేకాకుండా మనం దోశను వేసుకునేటప్పుడు పెనం బాగా వేడి మీద ఉండాలి, మంట హై ఫ్లేమ్లోనే ఉండాలి. అప్పుడే ఈ రవ్వ దోశలు అనేది చాలా చాలా క్రిస్పీగా వస్తాయి. తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని పెనం పైన చల్లుకొని తర్వాత ఒక గరిటె పిండిని తీసేసుకుంటూ నేను వీడియోలో చూపించిన విధంగా దోశను వేసుకోవాలి. మనం రెగ్యులర్గా వేసుకునే దోశ అయితే ఒక దగ్గర పిండిని వేసేసి గరిటెతో పెనం అంతా కూడా స్ప్రెడ్ చేస్తాం. కానీ రవ్వ దోశ అలా కాదు. నేను వీడియోలో చూపించిన విధంగా పెనంకి అంతా కూడా దోశను మనమే అటు ఇటు తిప్పుతూ గరిటెతో వేసేసుకోవాలి. ఇలా చేసేసాక ఇప్పుడు ఐదు నిమిషాల పాటు దోశను మంచిగా ఫ్రై అవనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత నెయ్యిని దోశ అంతా అంటేలాగా అప్లై చేసేసుకోవాలి. తర్వాత పెనాన్ని అటు ఇటు తిప్పుతూ దోశను అన్ని వైపులా మనం మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మన ఇంట్లో ఉండే ఈ స్టవ్స్ ఎక్కువ మంటని ఇవ్వవు. అంటే పెనం అంతా కూడా అన్ని వైపులా మంట తగలదు కదండి. అలా మనం పెనాన్ని అటు ఇటు తిప్పుతూ ఉన్నాము అంటే అన్ని వైపులా మనకి ఈవెన్గా ఫ్రై అయిపోతుంది. చూస్తున్నారుగా, దోశ అనేది అన్ని వైపులా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇలా ఫ్రై అవ్వాలంటే పెనాన్ని అటు ఇటు తిప్పుతూ ఉంటే దోశ అన్ని వైపులా మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇలా మంచిగా ఫ్రై అయిపోయాక మనం తీసేసుకోవడమే. ఈ రవ్వ దోశను రెండో వైపు మనం టర్న్ చేసి ఫ్రై చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఒక సైడ్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరొక దోశను వేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఉల్లిపాయని నేను చేత్తో ఇంతకు ముందు రబ్ చేశాను కదండి. ప్రతిసారి మనం చేత్తో రబ్ చేయాలంటే అవ్వదు. మన చేతికి ఆయిల్ ఉంటుంది, అలాగే పెనం కూడా వేడిగా ఉంటుంది. ఇలా ఫోర్క్కి ఉల్లిపాయను గుచ్చి మనం బాగా రబ్ చేయొచ్చు అనమాట. అది మీకు యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఇప్పుడు మరొక దోశను వేస్తున్నాం కదండి. కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకొని చూడండి, ఇలా ఒకటిన్నర గరిటె పిండి అయితే మీకు పర్ఫెక్ట్గా దోశకి సరిపోతుంది. ఎంత పెద్ద వెడల్పు పెనమైనా సరే ఒకటిన్నర గరిటె పిండిని తీసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా దోశ రంగు మారాక కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసుకొని దోశను అన్ని వైపులా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎప్పుడైతే దోశ చివర్లంతా కూడా మనకి పెనం నుంచి సపరేట్ అవుతూ వస్తుందో అప్పుడు మనకి దోశ అనేది బాగా ఫ్రై అయిపోయినట్టు. ఇలా ఫ్రై అయిపోయాక దోశను మనం తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మరొక విషయం, ఈ దోశలు వేడి వేడిగా తినాలి. అంటే రెగ్యులర్గా చేసుకునే దోశలు మనం వేసేసి హాట్ బాక్స్లో పెట్టేసేదైనా తింటూ ఉంటాం. కానీ రవ్వ దోశ అలా కాదు. పెనం నుంచి తీస్తూనే ఇలా తినేసేయాలి. అప్పుడే అవి అంత టేస్టీగా ఉంటాయన్నమాట. ఒకరు దోశ వేస్తుంటే మరొకరు తింటూ ఉండాలి. అప్పుడు ఈ రవ్వ దోశ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఏ మాత్రం మనం దోశలు వేసేసి అలాగే పెట్టేసేసి తిన్నాము అంటే అవి మెత్త మెత్తగా అయిపోయి అంత రుచిగా ఉండవు. అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే రవ్వ దోశ అనేది ఇన్స్టెంట్గా తయారు చేసుకుంటాం, ఇన్స్టెంట్గా కూడా తినేస్తాం అన్నమాట. అంతేనండి, నాకెంతో ఇష్టమైన రవ్వ దోశలు, అది నెయ్యితో చేసిన ఈ దోశలు అంటే నాకు చాలా చాలా ఇష్టం. మరి మీరు కూడా నా రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి.